అందుకే మాంసాహారం తినేవారిని కూడా నమస్కారం పెట్టి కోరుతున్న, అమావాస్య నాడు ఏ జీవిని చంపకండి, మాంసం తినకండి, అది చాలా పుణ్యం. తింటే పాపం, వదిలేస్తే మంచిది ఆ అలవాటుని. వదలలేం బాబు, మాకు తప్పదండి, కావాలంటే కనీసం అమావాస్య నాడు చేయకండి ఆ పని. అమావాస్య నాడు చేస్తే అమ్మవారికి విపరీతమైన కోపం వచ్చింది. అమావాస్య నాడు అన్ని జీవుల హృదయాల్లో జీవశక్తి బలహీనంగా ఉంటుంది. బలహీనంగా ఉన్నప్పుడు ఎప్పుడు ఏ ప్రాణిని చంపకూడదు. వేటాడేవాళ్ళు కూడా పూర్వం రాజులు లేడికి పరిగెట్టడానికి అవకాశం ఇచ్చి వేటాడేవారు. అది దమ్మంటే ఒక చోట నిద్రపోతుంటే బాణం వేయడం కాదు ఇక్కడ, పనికి మళ్ళీ వాడు అంటాడు వాడిని. వేటకి నిబంధనలు ఉన్నాయి. నిద్రపోతుంటే బాణం వేయకూడదు, లేడి నీళ్లు తాగుతుంటే బాణం వేయకూడదు, అన్నం తింటుంటే బాణం వేయకూడదు, మరో ఆడలేడితో కలిసి ఉంటే బాణం వేయకూడదు. పాండురాజుకి అందుకే శాపం వచ్చింది. వేటకి నిబంధనలు ఉన్నాయండి. ఆ రెండు లేళ్ళు ఆనందంగా ఉన్నాయి. ఆ సమయంలో బాణం వేయకు, నువ్వు ఆగో, ఓ పావు గంట ఆగు, తర్వాత బయటకు వస్తారు, అప్పుడు చంపుకో కావాలంటే. ఆ ఆనందంలో ఉండగా వేయకూడదు. వాల్మీకి రామాయణం అలాగే పుట్టింది కదా.